ఉంటే మరి ఎందుకు తాట తీరు, ఎందుకు తోలు తీరు? ఎవరు మాట్లాడరే? ఏం చెప్పాలి దీని గురించి? ముఖ్యమంత్రి గారు మేజర్ స్లోగన్ ఏంటంటే బాబు వస్తే జాబ్ వస్తుంది, అది పక్కన పెడదాం. మరి అనేక వేల మంది రైతులకి ఉపాధి అవకాశం ఇచ్చే చాగల్లు షుగర్ ఫ్యాక్టరీని, 700 మంది కార్మికులకి ఉపాధి అవకాశం కల్పించే జాబ్ అవకాశం ఉన్న చాగల్లు షుగర్ ఫ్యాక్టరీని 18 నెలలు రెండు సంవత్సరాలు అవుతుంది మూసేసి, మరి దాన్ని ఎందుకు తెరిపించలేకపోయారు? రైతులకి వారి బకాయిలు ఎందుకు చెల్లించలేకపోయారు? మరి బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నదానికి ఉన్న ఫ్యాక్టరీలో మూతపెట్టి తెరిపించలేకపోతుంటే ఉన్న జాబ్, కొత్త జాబులు మీరేం క్రియేట్ చేస్తారు? మన మధ్య నేను ఉత్తరాంధ్ర పర్యటనకి వెళ్ళినప్పుడు అరకు నుంచి పాడేరుకి వెళ్ళే దారిలో వచ్చే దారిలో కొంతమంది గిరిజన యువకులు ఆపేశారు. నన్ను లోపలికి తీసుకెళ్లారు ఆపేసి, ఒక 7 కిలోమీటర్లు, 9 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు తీసుకెళ్ళి, ఎందుకు గుర్తొచ్చిందంటే అది మన ఐపంగిడి దుద్దుగురికి వెళ్ళే రోడ్లో మీకు ఎన్ని క్వారీలు ఉన్నాయో తెలుసు, ఆ క్వారీలో వచ్చే కాలుష్యం తెలుసు, ఎంత ఇబ్బంది పడతామో తెలుసు. అక్కడ కూడా ఆ ఉత్తరాంధ్ర మన అరకు పాడేరు మధ్యలో వెళ్ళిన గ్రామంలో మన మధ్య నక్సలైట్లు చంపేశారు ఒక గిరిజన ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని. నేను ఆ క్వారీకి నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ ఉన్నది అత్యధిక శాతం ఎస్సీ ప్రజలు, ఎస్సీలు, గిరిజనులు, ఎస్సీలు. వాళ్ళు నాకు చెప్పారు, అన్న నేను మీకు కొంతమంది నాకు సపోర్ట్ చేశారంట, ఎక్కువ శాతం మేము మీ పార్టీ కాదన్నా వైసీపీ పార్టీ మేము, కానీ జగన్ గారు మమ్మల్ని పట్టించుకోలేదు, మేము మిమ్మల్ని ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు, అందుకని మిమ్మల్ని ఆపి అడుగుతున్నాం, మాకు సహాయం చేయండి, ఒకసారి వచ్చి మా సమస్య బయటికి తీయండి అంటే, నేను లోపలికి వెళ్ళి చూస్తే మనకు తెలుసు మన గ్రామాలు ఎలా ఉంటాయో, ఊటగెడ్డలు ఉంటాయి, నీటి గెడ్డలు ఉంటాయి. ఒక 4 అడుగులు, ఒక 1500 2000 మంది ఉండే గ్రామానికి ఒక 4 అడుగులు వచ్చే నీటి గెడ్డ, అది ఆధారం. అలాంటి చోట ఒక చర్చి ఉంది. మొత్తం ఎక్కువ శాతం మంది క్రిస్టియన్ మతస్థులు.
ఎక్కువ శాతం మంది మిగతా ఉంది గిరిజనులు, గిరిజన సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు. వాళ్ళు అడిగింది, కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ క్వారీ బద్దలు కొట్టేస్తారు, మా ఇల్లు బీటపోతున్నాయి, మా చర్చి పగిలిపోతున్నాయి, పట్టించుకునే వాళ్ళు ఒక్కళ్ళు లేరు. మైనింగ్ శాఖకు పెట్టాం, మైనింగ్ శాఖ మంత్రితో మాట్లాడాం, ఎవరు పట్టించుకోలేదు. ఒకసారి నీ దృష్టికి వస్తే సమస్య బయటికి వెళ్తుందేమో అని చెప్పి వచ్చామంటే, ఆ రోజున నేను